స్వాగతం గోవులను అక్రమ రవాణా చేస్తున్న వారిపై వెంటనే కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని భారత శక్తిపేట అధ్యక్షులు హిందూ మహాసభ దక్షిణ భారత ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ భారతానంద్ మహారాజ్ పేర్కొన్నారు బుధవారం రాజనగర్ పోలీస్ స్టేషన్ వద్ద సాధులతో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు గోమాతను రక్షించాలని హిందూ ధర్మాన్ని పరిరక్షించాలని నినాదాలు చేశారు గత నెల ఇరవై ఆరో తారీఖున రాజనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా గోవులను తరలిస్తున్న లారీని పోలీసులకు అప్పగించామని తెలిపారు ఈ సంఘటన జరిగి పది రోజులు కావస్తున్నప్పటికీ పోలీసులు కేసు నమోదు చేయలేదని అక్రమంగా గోవులు తరలిస్తున్న లారీ యజమానిపై చర్యలు తీసుకోలేదని వివరించారు అక్రమంగా గోవులు తరలిస్తున్న లారీని సీజ్ చేసి లారీ యజమానిపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు ఈ సంఘటనపై రెండు రోజుల్లోగా చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తామని అన్నారు బీజేపీ ఎంపీ పురదేశ్వరి ఉన్న నియోజకవర్గంలోని గోవులను అక్రమంగా తరలించడం బాధాకరమని అన్నారు ఈ సంఘటనపై చర్యలు తీసుకోపోతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసి సంస్థను వివరిస్తామని అన్నారు పెద్ద ఎత్తున రాజనగరం సిఏఎస్ ప్రసన్న వేరే గౌడ్ను వివరణ కోరగా గోవుల్ తరలించిన సంఘటనపై యానిమల్ హస్బండ్రీ శాఖ అధికారి దృష్టికి తీసుకువెళ్లామని తెలిపారు వారు ఇచ్చిన నివేదిక ప్రకారం దర్యాప్తు చేసిన నిందితులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు డిమాండ్స్ ఏమి లేవండి ఏవైతే ఆవులైనా కావచ్చు ఎద్దులైనా కావచ్చు ఏవైనా ప్రాణం ఉన్నటువంటి జీవులన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాణం ఉన్నటువంటి జీవి జీవే ఇప్పుడు మనుషుల్ని పది మంది ఆటో ఎక్కి తినే మనం లెక్కనవరు ఒక వ్యక్తి కానీ ఏంటి డ్రైవింగ్ చేస్తు బైక్ మీద వెళ్తే హెల్మెట్ లాక్కుండా వెళ్ళినవరు అటువంటిది ఏంటో ఆవేదేంటి యాభై నాలుగు ఎద్దులు ఏవైతే శివరాత్రి రోజు సాయం సంధ్యా వేళల్లో తీసుకెళ్లారు సో అన్నీ ఉన్నా అన్నీ ఉన్నా కానీ ఏదో ఒకటి తప్పుందా కూడా వాళ్ళు పట్టుకోవాలి రూల్గా అయితే అటువంటి సందర్భంలో వాళ్ళు మరి ఏమైందో కానీ మరి వాళ్ళకి వీళ్ళకి ఏమైందో మేమైతే మాత్రం ఆ మరుసటి రోజు వచ్చాము సార్ బిజీగా ఉన్నారు కాబట్టి ఆయన డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి మళ్ళీ ఈరోజు చూద్దాం వారం రోజుల వరకు వాళ్ళు ఒకవేళ బండి సీజ్ చేయకపోతే మళ్ళీ వద్దామని చెప్పి వారం రోజులు బండి సీజ్ చేయలేదు కాబట్టి యాభై నాలుగు ఎద్దుల్ని ఆవుల్ని కానీ ఒకే వ్యాన్లో తీసుకెళ్ళిన న్యాయమా ఇది మీడియా వాళ్ళకి కానీ పోలీస్ కానీ అందరికీ చట్టాలు తెలుసు మేమే కాదు అందరూ చదువుకున్నాము కాబట్టి దీన్ని ఖచ్చితంగా బండిని సీజ్ చేయాలి ఆ యొక్క బండిని సీజ్ చేసిన తర్వాత ఆ యొక్క ఓనర్ని కూడా అప్పు చెప్పాలి రెండో డ్రైవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్పు చెప్పాలి కోర్టులో ప్రతి చేయాలి కాబట్టి ఇవి ఖచ్చితంగా ఆయన మాకు సాయంత్రం లోపు శుభవార్త చెప్తారని సీఏ గారు మాట ఇచ్చారు ఇది మీడియా సమక్షంగా చెప్తున్నాను కాబట్టి సీఏ గారు పోనీ సాయంత్రం కాకపోయినా రేపు సాయంత్రంకైనా పని చేస్తే ఖచ్చితంగా మాకు ఆయనకి ఎటువంటి విభేదాలు లేవు మేము సాధువులు ధర్మం కోసం మేము ఏదో పని చేస్తున్నాం వాళ్ళు జీతం వాళ్ళు చేసే ధర్మం కోసం కాదు వాళ్ళు జీతాలు ఇస్తున్నాం మాకు జీతాలు అంతే తేడా మేము యూనిఫామ్ వేస్తుంది కాషాయం వాళ్ళు వేస్తుంది కాకి బట్టలు కాబట్టి ఎవరైనా సేవ చేస్తున్నాం కానీ ఈ మూడు న్యాయాలు ఈ మూడు డిమాండ్లు కూడా ఖచ్చితంగా ఈ రోజు సాయంత్రం కానీ రేపు సాయంత్రం నెరవేరిస్తే సరే సరే లేది పక్షంలో ఖచ్చితంగా నా గురించి అందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా కోసం ఎవరైనా వధించాలని చూసినా అక్రమ గో రవాణాన్ని అడ్డుకోకుండా విడిచిపెట్ట ఆశ్చర్యంగా రుచి చూపిస్తాను ఇది భారతానంద మహారాజ్ యొక్క ఆగ్రహం రాజమండ్రిలో మా యొక్క పార్టీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అన్నటువంటి బురందర్ గారు ఉన్నటువంటి ఎంపీ యొక్క నియోజకవర్గంలోనే ఇంత యథార్థిగా ఆవులు వెళ్ళిపోతుంటే అడ్డుకోకుండా చూస్తున్నటువంటి కళ్ళు కబోర్ మీకు సిగ్గులు లేవా ఈ బండిని కానీ మీరు కానీ సీజ్ చేయకపోతే త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంటారో అదే విధంగా పవన్ కళ్యాణ్ గారిని అదే విధంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడుని కూడా కలిసిన తర్వాత అప్పుడు ఎలా ఉంటారో మీరు చూద్దగలరు కాబట్టి ఇది మీకు మీరు దాన్ని అనుకుంటారా మీ డ్యూటీ అనుకుంటారా ధర్మం అనుకుంటారా అది మీ ఇష్టం చెప్పమాట ఇరవై ఇరవై డేట్ ఫిబ్రవరి చెప్పు ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద దీని మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం ఆ రోజు వెళ్ళడం జరిగింది దాన్ని విచారించడం జరిగింది దాంట్లో యానిమల్ హస్బెండరీ వాళ్ళని పిలిచి విచారించడం దాని అన్ని చెక్ చేయడం పర్ఫెక్ట్గా ఉన్నాయి చెక్ చేయడం జరిగింది నేను ఓవర్లోడ్ లోడ్ వేసారని చెప్పేసి దీని మీద యాక్షన్ తీసుకోమంటాను దీని మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది

శివరాత్రులు సాయంత్రం కొంతమూరులో ఒక లారీలో ఆవులు వెళ్తున్నాయనే ఇన్ఫర్మేషన్ మేరకు కొంతమంది ఆపి దాన్ని చెక్ చేసి పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా మా ఎస్ఐ గారు వెళ్ళి దాన్ని చెక్ చేయగా అన్ని ఎద్దులు ఉండడం జరిగింది దానికి రిసీప్ట్స్ ఉండడం జరిగింది దానికి కన్సర్న్ ఆఫీసర్స్ అయినటువంటి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇంటిమేట్ చేసి వాళ్ళని పిలవడం జరిగింది వాళ్ళు వచ్చి చెక్ చేసి ఇవన్నీ ఎద్దులుగా గుర్తించి అదేవిధంగా ఎక్కడి నుంచి ఎక్కడ ట్రాన్స్పోర్ట్ అవుతుంది అనేటటువంటి రికార్డు అంతా వ్యవసాయ మార్కెట్ కమిటీ రికార్డు అంతా వెరిఫై చేయడం జరిగింది దాన్ని ఆ రోజు పంపించడం జరిగింది అయితే దాంట్లో ఓవర్లోడ్ యాభై మూడు ఎద్దులు తీసుకెళ్ళడం ఓవర్లోడ్గా అని ఉన్న సమాచారం మేరకు మేము ఆర్టీఓకి దాని మీద యాక్షన్ తీసుకోమని లెటర్ పెట్టడం జరిగింది దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అంతేగాని దీంట్లో ఆవులు తరలించడం వాళ్ళకి సహకరించడం ఇలాంటివన్నీ కూడా ఇవి అసత్య ప్రచారాలు దీన్ని ఎవరు నమ్మవద్దని కోరుతున్నారు